నంద్యాల బార్ అసోసియేషన్ తరపున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మరియు న్యాయశాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్ ధన్యవాదములు తెలియజేశారు. కర్నూలు లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయబోతున్నందుకు, అలాగే హెచ్ఆర్సీ, లోకాయుక్త కోర్టులను కర్నూలులో ఉంటుందని తెలియజేసినందుకు మరియు నంద్యాలలో ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ కోర్టు, అదనపు స్పెషల్ కోర్టులను నంద్యాలకు త్వరగా ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి thanks CM అని నంద్యాల అధ్యక్షులు రావినూతల దుర్గాప్రసాద్ మరియు వెంకటేశ్వర్లు, మనోహర్ రెడ్డి, సుభాన్, సుబ్బారాయుడు, ఓబులారెడ్డి, గౌరీశంకర్ మరియు సీనియర్, జూనియర్ అడ్వకేట్స్ అందరూ పాల్గొని ధన్యవాదములు తెలియజేశారు.
ఎన్నో సంవత్సరాల నుంచి హైకోర్టు బెంచ్, హైకోర్టు కావాలి కర్నూలుకి అని చెప్పేసి కర్నూలు జిల్లా న్యాయవాదులు ఎన్నోసార్లు బాయ్కాట్ చేసి నెలలు నెలలు, సంవత్సరాల తరబడి కూడా పోరాటం చేశాము. ఆ పోరాట ఫలితంగా ఈరోజు కర్నూలుకి హైకోర్టు బెంచ్ రాబోతుంది. నిన్ననే క్యాబినెట్లో కూడా ఆమోదం జరిగింది కాబట్టి త్వరలో మనము కర్నూలులో హైకోర్టు బెంచ్ చూడబోతున్నాము. ఇక్కడ చుట్టుపక్కల ప్రజానికానికి అందరికి కూడా ఉపయోగకరం. ఎందుకంటే మనము ఇంకా హైకోర్టు సంబంధించి ఏ వ్యా- ఏ విషయమైనా కూడా కర్నూలులోనే జరుపుకోవచ్చు. అమరావతికి వెళ్ళాలి అవసరమే లేదు ఇంకా. కాబట్టి ఈ అవ- దీన్ని ఏర్పాటు చేస్తున్న ఆ, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే న్యాయశాఖ మంత్రి ఫరూక్ గారికి మా బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే కర్నూలులో ఎస్టాబ్లిష్ చేసిన హ్యూమన్ రైట్స్ కమిషన్ అయితేనేమి, లోకాయుక్త కూడాను కర్నూలులోనే కొనసాగించేలాగున వారు నిన్న అసెంబ్లీలో ప్రకటించడము చాలా సంతోషించదగ్గ విషయము. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎక్కడున్న స్టేట్లో ఉన్న వాళ్ళందరూ కూడాను కర్నూలుకు రావచ్చు, కర్నూలులో వేసుకోవచ్చు, అదేవిధంగా లోకాయుక్త కూడా చేసుకోవచ్చు. దానివల్ల కూడా క- కక్షిదారులకు అందరికీ కూడాను న్యాయం జరుగుతుంది. కాబట్టి కర్నూలు జిల్లా అత్యద్భుతంగా అభివృద్ధి చెందుతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనము. కాబట్టి వారి కోరికలన్నీ తీర్చారు కాబట్టి అందరము ఆయనకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిందిగా మనం కోరుకుంటున్నాం.
హైకోర్టును ఆశ్రయించి హైకోర్టుకు సరైనటువంటి స్టాటిస్టిక్స్ అంతా కూడా నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రణాళికకు సంబంధించినటువంటి మొదటి ప్రయత్నం మొదలైంది.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.